మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలోని ఆఖరి రాశి అయిన మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
మంచి విషయమే. పన్నెండవ రాశి పన్నెండవ రాశి అయితే మీనరాశి వారికి ఈ జూన్ నెల జ్యేష్ఠ మాసము ఆరో నెలలో విశేషమైనటువంటి యోగం
ఉమ్. రాశి ఉమ్.
ఏమిటి? చాలామంది మీనరాశికి బాగలేదని చెప్పుకుంటున్నారు కదా అనంటే ఓవరాల్గా వాస్తవమే.
ఉమ్, ఉమ్,
ఏలేనాడు శని కూడా జరుగుతుంది కాబట్టి మీనరాశి వాళ్ళకి.
ఉమ్,
కానీ అందులో ఆ రాశిలో కూడా శని ఉన్న ఉన్నాడు మీనరాశిలో.
ఉమ్,
అయితే ఇది పక్కన పెట్టేస్తే ఈ మాసంలో మాత్రం జ్యేష్ఠ మాసం ఆరో నెల జూన్ నెలలో పట్టిందల్లా బంగారమే.
ఉమ్. ఓకే.
ఈ మాసం వీళ్లకు అనుకూలమైనటువంటి మాసము, అనువైన మాసము.
ఉమ్,
ఈ మాసంలో ఏ పని ప్రయత్నం చేసినా సఫలమవుతుంది, సక్సెస్ అవుతారు.
ఉమ్, ఉమ్,
వివాహ ప్రయత్నం చేయాలనుకునే వాళ్ళు ఈ జూన్ నెలలో ప్రయత్నం ప్రారంభం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రారంభం చేసింది ఈ సంవత్సరంలో మరి సంవత్సరం తిరక్కతలకే వివాహం జరిగి తీరుతుంది.
ఉమ్,
తొందరగా కూడా వివాహం అయ్యే అవకాశం ఉంది. అంటే తొందరగా అంటే ఆలస్యమై ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నెలలో ప్రయత్నం చేస్తే వాళ్ళకి తొందరగా శుభవార్త వస్తుంది, ఒక ఇంటి వాళ్ళు అవుతారు.
ఉమ్, ఉమ్,
అలాగే వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి.
ఉమ్,
వీటితో పాటు నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు కానీ, అది ఏ వ్యాపారమైనా సరే పర్వాలేదు, ఎటువంటి వ్యాపారమైనా సరే పర్వాలేదు, మల్టీ పర్పస్ అంటే ఏ రంగంలోనైనా కూడా అభివృద్ధి చెందగలుగుతారు.
ఉమ్, ఉమ్,
అలాగే ఈ ఈ నెలలో ప్రారంభం చేయాలి అనుకున్న వాళ్ళు వెంటనే కూడా కావచ్చు, లేదా ఆలస్యమైనా సరే కావచ్చు, ఆ అనుకున్న వ్యాపారాన్ని ప్రారంభం చేయగలుగుతారు.
ఉమ్,
అంటే మధ్యలో ఎటువంటి అవరోధాలు లేకుండా, ఆటంకాలు లేకుండా అనుకున్న సమయానికి అనుకున్న పనిని పూర్తి చేస్తారు.
ఉమ్,
ఎటువంటి వ్యాపారమైనా కూడా చేసుకోవచ్చు. చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారం అని ఏం లేదు, ఏ టు జెడ్ సక్సెస్ అవుతారు.
ఉమ్. ఓకే గురుగారు.
వీటితో పాటు విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ నెలలో ప్రయత్నం చేసుకున్నట్టు అయితే వెంటనే అయినా సరే ఆలస్యమైనా సరే జరిగే తీరుతుంది, స్థిరపడతారు.
ఉమ్, ఉమ్, ఓకే.
అలాగే ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, అలాగే చదువు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది.
ఉమ్,
చదువు రీత్యా కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశము ఉంది.
ఉమ్,
మంచి ఉన్నత స్థానానికి, ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశము ఉంది.
ఉంది. ఉమ్,
అంటే ఓవరాల్గా బాగలేనప్పటికీ ఈ నెలలో ప్రారంభం చేయడం వల్ల వాళ్లకు జీవితాంతం పాజిటివ్ వైబ్రేషన్ ప్రకారంగానే సాగుతుంది.
ఓకే.
ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళకి సంతాన శుభవార్త.
హ్మ్.
ఈ మాసంలో వీళ్లకు స్త్రీ సంతానం కానీ కలిగిందనుకోండి, కలిసి వచ్చినట్టే విశేషంగా.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే తండ్రికి బాగా విశేషంగా ఆర్థిక పరంగా కావచ్చు, లేదా ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబం అంతా కూడాను తొందరగా అభివృద్ధి చెందుతుంది, స్థిరపడుతుంది కూడాను ఫాస్ట్గా.
హ్మ్. హ్మ్.
అలాగే పుత్ర సంతానం కలిగినట్టయితే కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది, ఒడిదుడుకులు.
ఓహ్! ఓకే. హ్మ్.
అట్లనేసి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
దానికి కూడా శాంతి జరుపుకోవచ్చు,
హ్మ్. హ్మ్.
భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే ఈ మీనరాశి వాళ్ళకి ఈ జూన్ నెల విశేషమైనటువంటి యోగమైన మాసం అని చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు.
ఇంట బయట తిరుగులేదు.
హ్మ్.
నత్తనడకన సాగుతున్నటువంటి వ్యాపారాలు కూడా పుంజుకుంటాయి.
హుహు.
అంటే బాగా వ్యాపార లావాదేవీలు కొనసాగుతాయి,
హ్మ్.
అభివృద్ధి చెందుతారు.
ఓకే.
వీటితో పాటు కుటుంబ మైత్రి, కుటుంబ మైత్రి అంటే అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, కుటుంబం అంతా కూడా కోలాహలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అధికంగా శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, శుభకార్యాలు చేయడం కానీ ఇలా విశేషంగా కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉన్న పలానా ఊహించిన విధంగా కూడా ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. హ్మ్.
వీటితో పాటు ఇంకా మిగతా విషయాల్లో కూడా వీళ్లకు జీవితం పైన ఆశ అన్నది మనకు మంచి రోజులు ఉన్నాయి అని గుర్తు చేసేదానికి ఈ మాసం వీళ్ళకు బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంటే అష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, సప్ చతుర్థ గ్రహ కూటమి ఇవన్నీ కూడా ఇందులో సాగాయి కాబట్టి వీటి వల్ల అధికమైనటువంటి భయ భయానికి గురయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆ భయాలన్నీ వైదొలిగిపోతాయి <laughs> వైదొలిగిపోతాయి.
ఓకే. హ్మ్.
ఓవరాల్గా బాగలేనప్పటికీ ఈ మాసంలో చేసిన ప్రతి పని జీవితకాలం గుర్తుండేలా కలిసి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఏలేనాటి శని జరుగుతుంది, కొంతవరకు బాగలేదు వాస్తవమే.
హ్మ్.
అయినా ఈ మాసంలో జూన్ నెల జ్యేష్ఠ మాసంలో వాళ్ళు చేసే ప్రతి పని కూడా జీవితానికి సరిపడా సుఖాన్ని, సౌ సౌఖ్యాన్ని, ఆనందాన్ని కలగచేస్తుంది.
ఓకే.
అయితే ఓవరాల్గా చూసుకుంటే రాశి ప్రకారంగా ఈ జూన్ నెలలో కొంత అప్రమత్తంగా ఉండాలి. ఏది అంటే ఈ రాశి వాళ్ళనే కాదు, దేశమంతా కూడా సముద్ర తీర ప్రాంతాల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే.
ఈ జూన్ నెలలో ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అది కూడా పదహైదు నుంచి ఇరవై ఆ ప్రాంతాల్లో కూడా సునామీలు, భూగర్భంలో ఏర్పడేటువంటి భూకంపాలు, అంటే సముద్రంలో ఏర్పడేటువంటి వాటి వల్ల అధికమైనటువంటి సునామీ, ప్రాణ నష్టాలు, ఆర్థిక నష్టాలు జరిగే అవకాశం కూడా ఉన్నది. ఊహించని విధంగా వర్షపాతం నమోదయ్యి సముద్రాలు ఉప్పొంగడము, ప్రళయాలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దేశ ప్రజలంతా కూడా, అది కూడా మరీ చెప్పాలి అంటే సముద్ర తీర ప్రాంత ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే నష్టపోయిన తర్వాత అది ఎవరు ఏం చేయలేరు. ముందు జాగ్రత్తగా మనము అలర్ట్గా ఉండి కాస్త తెలివిగా జాగ్రత్తగా ఈ జూన్ నెలలో కొంచెం అప్రమత్తంగా ఉన్నట్టయితే మనం తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా కూడా వీళ్ళు ఈ రాశి వాళ్ళు ఎక్కువగా గంగాదేవిని పూజించడం. అంటే గంగాదేవిని అంటే సముద్రం నీళ్ళని కాదు, ఇంట్లోనే ముద్ద పెట్టుకుంటారు. ఏమిటి ఆ పెరుగన్నం ముద్ద పెట్టి గంగాదేవిని పూజిస్తారు. ఆ గంగాదేవిని పూజించినట్టయితే ఒక మాటలో చెప్పాలంటే ఆది నుంచి కూడా ముందుగా మొట్టమొదటిగా పూజించవలసింది ఏదైనా ఉంది అంటే గంగనే పూజించాలి. గంగాదేవిని పూజించడం వల్ల మనకు సర్వ సకల సౌఖ్యాలు సుఖాలు కలుగుతాయి. కానీ అది మర్చిపోయారంతా.
అవును, నిజమండి.
ఏ దానికైనా కూడా ముందు గంగను తలంచి తర్వాతనే ఏ పూజ అయినా చేయాలి. అట్లాగా ఈ గంగాదేవిని పూజించినట్టయితే వీళ్లకు సర్వ సకల భోగభాగ్యాలు కలుగుతాయి.
ఓకే.
మీనరాశి వాళ్ళకి అంటే అమ్మ దయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే.
ఉన్నట్టే.
అమ్మ దయ్య అంటే ప్రపంచంలో ఎటువంటి లక్ష దోషాలైనా సరే, ఇలాంటి గ్రహ పీడలు ఎన్నైనా సరే, ఎటువంటివైనా సరే అవన్నీ కూడా సైడ్ అయిపోవాల్సిందే. గంగాదేవి అంటే ఈ విశ్వాన్ని పవిత్రం చేసేది. ఏమిటి?
ఈ విశ్వాన్ని పవిత్రం చేసేది.
పవిత్రం చేసేది. అందులో ఆ పవిత్రంలో మనల్ని పవిత్రుని చేస్తుంది. అంటే అదృష్టవంతునిగా మారుస్తుంది, మహర్జాతకునిగా మారుస్తుంది. గంగాదేవిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళు మహర్జాతకులే అని చెప్పాలి.
ఓకే.
వీళ్ళు చేయాల్సిన పరిహారం ముందు గంగని తలంచండి, గంగని పూజించండి. అంటే మనం పొద్దున్నే రోజు నిత్యం స్నానం చేస్తాం.
అవును.
స్నానం చేస్తే మనం పైకి ఏమనిపిస్తుందంటే, ఆ నేను అందంగా ఉన్నాను, ఫ్రెష్గా ఉన్నాను అని చెప్పేసి మనము అద్దంలో చూసుకుంటాం.
అవును
అందంగా ఉన్నానా లేనా, స్నానం చేశాను, యాక్టివ్గా ఉన్నాము. అలాగే మన జీవితంలో కూడా అందంగా ఉండాలి అంటే ఈ గంగాదేవిని పూజించిన వాడు ఈ జీవితంలో కూడా అందంగానే జీవిస్తాడు.
పూజించాలి. వావ్!
అంటే వాడి జీవితం అంతా కూడా అందంగా, అంటే బా అన్ని విధాలా కూడా అభివృద్ధిలో ఉంటాడనమాట, ఆనందంగా జీవిస్తాడు.
ఉంటారు అని. హ్మ్.
వీళ్ళు చేయాల్సిన పరిహారం ఇది హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
ఇందులో వాళ్ళకు సందేహాలు ఉంటాయి.
హ్మ్.
ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క విచిత్రంగా చెప్తున్నారని కూడా అనుకుంటుంటారు.
అనుకుంటారు.
ఇవి ఒక్కొక్క విచిత్రమేం కాదు, ఇది ఆది అనాది సనాతనమైంది.
ఉమ్.
కాబట్టి గంగాదేవిని పూజించిన వాడు అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడవుతాడు.
వావ్.
ఎప్పుడైతే అమ్మ అనుగ్రహం ఉంటుందో ప్రపంచాన్ని జయించవచ్చు.
ఉమ్. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.